కార్తీక అమావాస్య ఈరోజు చదవలసిన మంత్రం, చేయవలసిన పరిహారాలు చూద్దాం. కార్తీక మాసంలో వచ్చే అమావాస్య రోజు అంటే ఈ 2025 సంవత్సరంలో నవంబర్ 20ని చాలా శక్తివంతమైన రోజు అని పండితులు చెప్తున్నారు. ఆ రోజున పూర్వీకులను స్మరించుకోవడానికి, పూజించడానికి ఎంతో పవిత్రమైన రోజు. కార్తీక అమావాస్య రోజు పితృదేవతలను ప్రసన్నం చేసుకోవచ్చు. కార్తీక అమావాస్య నాడు బ్రహ్మముహూర్తాన్ని శక్తివంతమైనదిగా భావిస్తారు. ఈరోజు అంటే నవంబర్ 20ని దాన ధర్మాలు చేసిన, నదీ స్నానాలు చేసిన ఎంతో పుణ్యం. ముఖ్యంగా పితృదోషాలతో ఇబ్బంది పడుతున్న వారు కార్తీక అమావాస్య నాడు కొన్ని పరిహారాలు పాటించాలి. చేయవలసిన పరిహారాలు చూద్దాం ఇప్పుడు. కార్తీక అమావాస్య నాడు బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి స్నానం చేసి పూజ చేయాలి. స్నానం చేసేటప్పుడు గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు అనే మంత్రాన్ని చదువుతూ స్నానం చేయాలి. అవకాశం ఉంటే నదీ స్నానం చేయడం మంచిది. దగ్గరలో నది లేకపోతే ఇంటి దగ్గర బావి దగ్గర కానీ కుళాయి వద్ద కానీ స్నానం చేసినా అలాంటి ఫలితమే కలుగుతుంది. తర్వాత సూర్యభగవానునికి నమస్కరించాలి. రాగి పాత్రలో కొద్దిగా నీళ్లు, పాలు, సింధూరం, ఎర్రటి పూలు వేసి సూర్యునికి అర్ఘ్యం సమర్పించాలి. శివకేశవులను స్మరిస్తూ కార్తీక అమావాస్య నాడు పూజలు చేయాలి. స్వామివారికి పూలు, పసుపు, చందనం, అక్షింతలతో పాటు నైవేద్యాన్ని కూడా సమర్పించాలి. కార్తీక మాసంలో 365 ఒత్తులు వెలిగించని వారు ఈ రోజున వెలిగించిన అంతటి ఫలితం వస్తుంది. రుద్రాభిషేకం చేయాలి. కార్తీక అమావాస్య నాడు జపించవలసిన మంత్రం ఇది. పితృదేవతలకు నువ్వులు, నీళ్లు, తర్పణాలు వదులుతూ ఓం పితృదేవాయ నమః అనే మంత్రాన్ని 3 సార్లు జపించాలి. బ్రాహ్మణులకు వస్త్రదానం చేయాలి. ఇలా చేయడం వల్ల పితృదేవతల అనుగ్రహం కలుగుతుంది. కార్తీక అమావాస్య నాడు తులసికోట దగ్గర దీపారాధన చేస్తే శుభ ఫలితాలు కలుగుతాయి. పిండి దీపాన్ని వెలిగించడం వలన శాంతి, సంతోషం ఉంటాయి. పితృదేవతల అనుగ్రహం కూడా ఉంటుంది. సాయంత్రం ప్రదోష సమయంలో రావి చెట్టు దగ్గర ఆవు నెయ్యి దీపం పెట్టాలి. ఆకాశ దీపం కింద నుండి వెళ్ళి శివపరమాత్మని దర్శనం చేసుకోవాలి. దగ్గరలో ఉన్న ఆలయాలు, విష్ణు దేవాలయాలను దర్శించుకొని దేవుడికి అభిషేకం లేదా ప్రత్యేక పూజలు చేయాలి. ఇలా చేయడం వలన ఈ మాసానికి సంబంధించిన విశేష ఫలితాన్ని పొందవచ్చునని పండితులు చెప్తున్నారు. ఈ రోజున వీలైనన్ని ఎక్కువ దీపాలను నూనె లేదా నెయ్యితో వెలిగించాలి. ఇంటి ముందు పూజా మందిరంలో తులసికోట వద్ద ఆకాశ దీపం కూడా వెలిగించి మాసం మొత్తం దీపం వెలిగించిన ఫలాన్ని పొందడానికి సంకల్పం చెప్పుకోవాలి. పేదవారికి లేదా ఆలయాలకు శక్తి మేరకు దాన ధర్మాలు చేయాలి. దీపం వెలిగించడానికి నూనె, ఒత్తులు దానం చేయడం శుభప్రదం. కార్తీక అమావాస్య కేవలం మాసం ముగింపు మాత్రమే కాదు, ఈ మాసంలో చేసిన సత్కర్మల ఫలాన్ని పరిపూర్ణం చేసుకునే ఒక పవిత్ర అవకాశం. ఈ రోజున భక్తి శ్రద్ధలతో దీపం వెలిగించిన, చిన్న దానం చేసిన గొప్ప పుణ్యం లభిస్తుంది. ఈ వీడియోలో పురాణాల ప్రకారం పండితులు చెప్పిన సమాచారాన్ని నేను చెప్పడం జరిగింది. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నా ఛానల్లో ఉన్న వీడియోలన్నీ మీకు కనిపిస్తాయి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.